ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఆడవారికి పంచ సౌభాగ్యాలు ఏమిటంటే, 1. మధ్య పాపిటిలోని కుంకుమ ధరించడం. 2. నుదుటిన కుంకుమ ధరించడం. దయచేసి స్టిక్కర్లు పెట్టవద్దు, కుంకుమ కానీ తిలకము కానీ పెట్టుకుందాం. 3. నల్లపూసల దండ, మంగళసూత్రాలు మంగళదాయకం. 4. చేతికి గాజులు ధరించడం. గాజులు వేసుకోవడం వల్ల సౌభాగ్యమే కాదు, సంతానోత్పత్తి తోడ్పడుతుంది. చేతుల దగ్గర నాడుల వల్ల సంతానోత్పత్తి జరుగుతుంది. యోగులు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. దయచేసి పెద్దవాళ్ళు పిల్లలు అందరూ గాజులు వేసుకుందాం. పిల్లల చేత గాజులు వేసుకునేలాగా చేద్దాం. 5. కాళ్లకు మెట్టెలు ధరించడం. వీటితో పాటు కళ్లకు కాటుక పెట్టుకుందాం. కాటుక లేకుండా ఏ స్త్రీ అయినా తన భర్తను చూస్తే ఆయుక్షీణం. దయచేసి కళ్లకు కాటుక పెట్టుకుందాం. కళ్లకు ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తాయి. కాబట్టి ఆడవాళ్ళందరూ కళ్లకు కాటుక పెట్టుకుందాం. ఆరాహో.